ఏ వాక్యాన్ని ముందుకు తీసుకురావాలని నేను ప్రార్థన చేసుకుంటా ఉన్నాను. అయితే అందరికీ తెలిసిన ఒక వాక్య భాగాన్ని దేవుడు నాతో మాట్లాడించాలని, మాట్లాడమని హెచ్చి మరి హెచ్చరిస్తూ వచ్చాడు, లేకపోతే ప్రేరేపిస్తూ వచ్చాడు. చాలా సందర్భాల్లో ఏవేవో ఆలోచనలు మన హృదయాల్లో వస్తూ ఉంటాయి, వాక్యాలను ధ్యానిస్తూ ఉంటాం. అయితే మాట్లాడేటప్పుడు కొన్ని విషయాలు, నూతనమైన విషయాలు దేవుడు ముందుకు తీసుకుని వస్తూ ఉంటాడు. చాలామంది అనేక సందర్భాలలో ఎవరు లేరని, లేకపోతే దేవుడు నాతో ఉన్నాడా, దేవుడు నా మాట వింటాడా, దేవుని సహాయాన్ని నేను పొందుతానా అనే ఆలోచన చాలామందిని పీడిస్తూ ఉన్నందువల్ల చాలా కలవరపడిపోతూ ఉంటారు. ఇంకోటి ఏంటంటే మనుష్య జ్ఞానంతో ఆలోచన చేస్తారు. మనుషుల జ్ఞానంతో లోక సంబంధమైన అనుభవాన్ని మరి దాంతో జోడించుకుంటూ అది ఆ ప్రార్థన చేయటం కానీ లేకపోతే ఆలోచన చేయటం కానీ జరుగుతుంది. అయితే దేవుని శక్తి, దేవుని యొక్క కృప అనేక సార్లు మనం మన హృదయాల్లో నిలిపి ఉంచుకోలేం. అందువలన మనం బలహీనం అయిపోతాం. అందుకనే ఈ అద్భుతమైన సత్యాన్ని మీకు మరలా జ్ఞాపకం చేయాలని మీ ముందుకు తీసుకొస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం నుండి పదహారో వచనం వరకు నేను చదువుతున్నాను. మీరందరూ జాగ్రత్తగా వినండి. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకునే దాన్ని గట్టిగా చేపట్టుదము. మాట గుర్తుపెట్టు, మనం ఒప్పుకొనిన దాన్ని గట్టిగా చేపట్టుదము. చాలాసార్లు ఏ ఏ విషయాలు మనం ఒప్పుకుంటామో వాటిని మరలా మనం మర్చిపోతాం. వాటిని గూర్చిన తీర్మానం మనకు జ్ఞాపకం ఉండదు. అందువలన మన హృదయాల్లో ఒక కలవరం బయలుదేరుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎందుకు ఇక్కడికి వచ్చారు, ఎందుకు యేసుక్రీస్తుని నమ్మారు, ఏ రీతిగా ప్రభువునందు మీకు విశ్వాసం ప్రారంభమైంది, ఏ రీతిగా యేసునందు విశ్వాసంతో అడుగులు వేస్తున్నారు, లేకపోతే ఏ రీతిగా యేసుక్రీస్తు నా రక్షకుడని అంగీకరించి మారు మనసు నిమిత్తమైన బాప్తీసం పొందారు, అవి జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి.
అందుకనే చెప్తున్నాడు, మనము ఒప్పుకొనిన దానిని మనము ఒప్పుకొనిన దాన్ని గట్టిగా చేపట్టుదము. Let us hold fast our confession. తప్పకుండా దేవుని యొక్క మాటను మనం మన హృదయాల్లో తీసుకుని నమ్మి, ఎందుకు నా ప్రభువుని నేను మర్చిపోతున్నాను, ఎందుకు నా ప్రభువు దగ్గరకు నేను వెళ్ళలేకపోతున్నాను అనే ఒక ఆలోచన మనకెప్పుడు రావాలి. అది గుర్తుపెట్టుకోండి. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవం లేనివాడు కాడు గాని సమస్త విషయములలోనూ మన వల్లనే శోధించబడినను, ఆయన పాపము లేనివాడుగా ఉండెను. ఈ విషయాన్ని మనందరం చాలాసార్లు అసలు ఆలోచన చేయం. యేసు ప్రభు దేవుడనే ఆలోచనతో ఉంటాం, కానీ ఒక సాధారణమైన మానవునిగా ఎదుర్కొనే వేదనకరమైన శోధనలన్నింటినీ ఆయన సహించాడు, జయించాడు. కానీ పాపము లేనివాడుగా ఉన్నాడు అనే విషయం మనం ఎక్కువగా ఆలోచించే. అనుకోకుండా ఇలా జరిగిందండి అని చెప్తాం. ఏదైనా చిన్న పొరపాటు జరిగినా, పెద్ద తప్పు జరిగినా అనుకోకుండా జరిగింది, మనుషులం కదండి పడిపోయాం అనుకుంటాం కదా. అలాంటి ఆలోచనలు మీ హృదయంలోనికి రావడానికి వీల్లేదు. నేను దేవుని నిర్లక్ష్య పెట్టాను, నేను ఒప్పుకుని దాన్ని విడిచిపెట్టాను, కనుక నేను ఏమైపోయాను, శోధనలకు గురయ్యాను అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా జ్ఞాపకం చేసుకోవాలి. చాలా ఖచ్చితంగా ఆ విషయాన్ని మీరు మీ హృదయాల్లోకి తీసుకోవాలి. సమస్త విషయంలోనూ మనవలనే శోధించబడ్డాడు కదా. The we have we do not have the high priest who is unable to sympathize with our weaknesses, but one who is one in who in every respect has been tempted as we are, yet without sin. మర్చిపోవద్దు ఈ విషయాన్ని. Don't forget. ఈ విషయాన్ని మర్చిపోవద్దు. మన ప్రధాన యాజకుడు మన వలనే ఉన్నాడు. మనకున్నటువంటి ఎక్స్పీరియన్సెస్ అన్నీ ఆయనకున్నాయి, కానీ ఆయన నిలబడ్డాడు. మనం నిలబడట్లేదు. కారణం ఏంటంటే ఆయన కన్నీటి ప్రార్థనలు చేశాడని ఐదవ అధ్యాయంలో రాయబడింది, ఏడవ వచనంలో. నిన్న కూడా గుర్తు చేశాను అనుకుంటున్నాను. ఏడవ వచనం, ఐదో అధ్యాయం ఏడవ వచనం. శరీరధారి ఉన్న దినముల్లో ఆయన మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణం నుండి రక్షింపగల వారికి ప్రార్థనలను యాచనలను సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడైయుండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. హల్లెలూయా. సో ఆయన ఎప్పుడూ కన్నీటి ప్రార్థనలు చేసేవాడు.
మనం నవ్వుతా కాలక్షేపం కబుర్లు చెప్పుకుంటా రోజులు, వారాలు, నెలలు వెళ్ళిపోతున్నాయి, సంవత్సరాలు కూడా వెళ్ళిపోతున్నాయి. కనుక ఈ రోజున the fag end of this year, సంవత్సరాంతపు సమయంలో ఉన్న మనందరం మన హృదయాలలో మనం కన్నీటికి ఏమైనా స్థానం ఇస్తున్నామా? అసలు కన్నీటి ప్రార్థన చెయ్యాలి అనేటువంటి ఆ స్పృహ మనకు ఉందా? మనం అసలు ప్రార్థన చెయ్యాలి అనేటువంటి ఆలోచన ఉందా లేదా? సో వీళ్ళని బట్టి మన పని మనం కొనసాగిస్తూ ఉంటాం, వీళ్ళని బట్టి ఏదో చేస్తూ ఉంటాం. కొన్నిసార్లు దేవుని కంటే లోక సంబంధమైన వాటిని మనం చూసినప్పుడు అవి ఎక్కువ ప్రాముఖ్యత కలిగినవిగా కనబడతాయి కదా. We start giving importance to things that are earthly కదా. భూ సంబంధమైన విషయాలకు మనం చాలాసార్లు అధికమైన ప్రాధాన్యతనిస్తాం కదా. అందువలన మనం చాలాసార్లు కొట్టబడతాం, చాలాసార్లు శోధనలకు గురవుతాం. మనందరికీ కొన్ని శోధనలు వస్తాయి, అవి చిన్నవి కాదు, పెద్దవి కాదు, ఎలాంటివి అయినా సరే. ఈ శోధనలన్నింటిలో మనం దేవుని వైపు చూడటాన్ని నేర్చుకుంటే, మనం చేసిన వాటిని ఒప్పుకోవడానికి ఇష్టపడితే దేవుడు అత్యధికమైన విజయాన్ని ఇస్తాడు. సమస్త విషయంలో మనవలనే శోధించబడినను ఆయన పాపము లేనివాడుగా ఉన్నాడు. కనుక హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వచనం, కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యంతో కృపాసనమును యొద్దకు చేరుదాము కదా. Throne of grace. So let us then with confidence draw near to the throne of grace, that we may receive mercy and find grace to help in times of need. ఇది అందరూ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఎన్నిసార్లు నేను దేవునికి దూరంగా ఉన్నాను, ఇంతకాలం నేను చాలా అవిధేయతతో ఉన్నాను, కాబట్టి ఇప్పుడు దేవుడు నన్ను అంగీకరిస్తాడా అంగీకరించడా అనే ఆలోచనలు విడిచిపెట్టి, ఇప్పుడు ఈ సమయంలో రైట్ now నీ అవిధేయతలు ఒప్పుకోవడానికి నువ్వు ఇష్టపడితే, నీ పరిస్థితులు నువ్వు సరి చేసుకోవడానికి ఇష్టపడితే, నిన్ను నీవు తగ్గించుకున్న ప్రభువా, ఇంతవరకు అవివేకంగా, మూర్ఖంగా, గర్వంతో, స్వనీతితో, స్వజ్ఞానంతో నేను నా ఇష్టానుసారంగా జీవించాను అంటే వ్యభిచారం చేశాను, దొంగతనం చేశాను అని అనుకోవద్దు. మనలో ప్రతివాడు తనకిష్టమైన త్రోవకు తొలగెను. మనందరికీ మన ఇష్టం నెరవేర్చుకోవడం చాలా పట్టుదల ఉంటుంది కదా, చాలా మొండితనం ఉంటుంది, ఇది నెరవేరాలి అన్నట్టుగా కదా.
సో అది అందరికీ ఉంటుంది కాబట్టి అది మార్చుకుందాం. నా ఇష్టం కాదు, నేను ఎప్పుడు చెప్తున్నాను ఈ మధ్యకాలంలో, నా చిత్తము కాదు నీ చిత్తమే నెరవేరును గాక. అది యేసు ప్రభు చేసిన ప్రార్థన. యేసు ప్రభు చేశాడు, నా చిత్తం కాదు, not my will Father, let thy will be done. దేవా తండ్రి, నా చిత్తము కాదు నీ చిత్తము నెరవేరును గాక, నా జీవితంలో సంపూర్ణముగా నెరవేరును గాక. సో మనందరం సమయోచితమైన సహాయం అంటే timely help. Always we are at the throne of grace. ఎప్పుడు ఆయన కృపాసనం యొద్దకు, కృపాసింహాసనం దగ్గరకు చేరటం నేర్చుకుంటున్నాం. దేవుడు ఇంకా నేర్పిస్తున్నాడు. హల్లెలూయా. అది ఎంత ప్రమాదకరమైన విపత్కరమైన పరిస్థితి అయినా ఆ థ్రోన్ ఆఫ్ గ్రేస్ నువ్వు ఎక్కడ మోకరిస్తే అక్కడే ఉంటుంది, ఎక్కడ చేతులు ఎత్తే అక్కడే ఉంటుంది, ఎక్కడ నిలబడి ప్రభువా నాకు సహాయం కావాలి అని చెప్పగానే ఆ సింహాసనం మీద ఉన్న ప్రభు నీ ప్రార్థన ఆలకిస్తాడు. హల్లెలూయా. కనుక నూతన సంవత్సరంలో ప్రవేశించే మనం ఈ రోజున మన అవిధేయతలు, మన లోటుపాట్లన్నీ సరిచేసుకోవడానికి ఇష్టపడదాం. నీతో నిబంధన చేసుకుంటున్నాను ప్రభువా, నేను నీ మాట వింటాను. I will listen to you. నేను నీ మాట వింటాను కదా. లోకం మాట కాదు, లోకం పోకడ వేరు, దేవుని వాక్యం చెప్పే పద్ధతులు వేరు. అనేక విషయాలు నేను జ్ఞాపకం చేస్తూ వచ్చాను. సో మనందరం గుర్తుపెట్టుకోవాలి. హామాను అంటాడు కదా ఎస్తేరు గ్రంథంలో, నీ రాజ్యంలో కొంతమంది విస్తరించి ఉన్నారు, ఒక జాతి వారు ఉన్నారు, వాళ్ళ పద్ధతులు అందరి పద్ధతులు లాంటివి కాదు, వాళ్ళు ఉండటం క్షేమం కాదన్నాడు. వాడికే ప్రమాదం తెచ్చుకున్నాడు కదా. కాబట్టి మన పద్ధతులు, మన యొక్క ఉద్దేశాలు, మన క్రియలన్నీ కూడా సత్య సంబంధమైనవి. They are of truth, సత్య సంబంధమైనవి. కనుక సత్యం విషయంలో రాజీ పడిపోయి, అసత్యానికి లోబడిపోయి, అబద్ధానికి లోబడిపోయి, అపవిత్రమైన పనులు చేయడానికి, మరి ఎవరినో మనుషులను మెప్పించడానికి ప్రయత్నం చేయకుండా, ఎప్పుడూ దేవుణ్ణే మెప్పించడానికి, ఎల్లవేళలా ఆయన నామాన్ని మహింపరచడానికి నీవు నిశ్చయత కలిగి ఉంటే చాలా గొప్ప కార్యాలు చూస్తావు. మళ్ళీ గుర్తు చేస్తున్నాను నేను, మనమందరము సాధారణమైన వ్యక్తులంగా ఉండటం దేవునికి ఇష్టం లేదు. అసాధారణమైనటువంటి రీతిలో హెచ్చించబడాలి కదా. అసాధారణమైన రీతిలో, అన్ఇమాజినబుల్ వే, ఊహించలేని రీతిలో హెచ్చించబడాలి. అడిగి ఊహించు వాటన్నిటికంటే అత్యధికంగా చే శక్తి కలిగిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. కనుక దేవుడు ఎక్కడో ఉన్నత స్థలాల్లోనికి తీసుకెళ్లాలని ఆయన ఇష్టపడుతున్నాడు కదా. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా భూమి మీద, ఈ మాట అందరూ చెప్పాలి, భూమి మీదనున్న, అందరూ చెప్పాలి, భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. హల్లెలూయా. ఇది స్వార్థం అనుకోవద్దు, ఆదర్శం. ఏంటిది? It's not selfishness, it's only an exem exemplary kind of living. ఎందుకు చెప్తున్నానంటే, నీవు దేవుని మాట వినడానికి ఇష్టపడినప్పుడు, ఆయన ఆజ్ఞలను గైకొనడానికి ఇష్టపడినప్పుడు, నీవు హెచ్చించబడటం నీ నీ ప్రక్కనున్న వారు, నీ చుట్టూ ఉన్నవారు చూస్తున్నప్పుడు వారు కూడా ఆ మార్గంలో అడుగులు వేయటానికి, వారు కూడా హెచ్చించబడటానికి, వారు కూడా ఒక నూతన స్ఫూర్తిని పొందుతారు. హల్లెలూయా. కాబట్టి ఇది స్వార్థం కాదు. అనేక మందికి నువ్వు మార్గాన్ని చూపించిన వ్యక్తిగా ఉండాలని ప్రభువు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు. సో భూమి యొక్క ఉన్నత స్థలాల్లోనికి, సమస్త జనముల కంటే ఎత్తైన స్థలంలోనికి వెళ్ళడానికి దేవుడు నిన్ను పిలుచుకున్నాడు. హల్లెలూయా. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోగలిగితే అద్భుతమైన జయాలు చూస్తాం, ఆశ్చర్యకరమైన ఆశీర్వాదాన్ని చూస్తాం. కనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందునట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు ఇప్పుడే చేరదాం. తర్వాత మళ్ళీ వదిలేద్దాం. కృపాసనమునొద్దకు చేరిన తర్వాత మళ్ళీ వెనక్కి తిరగొద్దు. అది మాత్రం ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇప్పుడు దాకా ఎక్కడెక్కడ ఏమేం చేసాం, at least today, right now, ఇప్పుడు నీ జీవన విధానాన్ని మార్చుకోవడానికి, నీ ఆలోచన విధానాన్ని మార్చుకోవడానికి, నీ యొక్క ప్రణాళికలు మార్చివేసుకుని, నరుల ఆలోచనలన్నీ కూడా, వారి ఊహలన్నీ కూడా ఎప్పుడూ చెడ్డవే. అవి చాలా వేదనకరమైనటువంటి ఆలోచనలని దేవుని వాక్యంలో మనం చూసాం. కనుక ఎవరు కూడా ఆలోచనలు చేయొద్దు. అది నేను జ్ఞాపకం చేసే విషయం. ఆలోచనలు చేయొద్దు, ఊహల్లోకి వెళ్ళొద్దు. దేవుని సన్నిధిలో ఆయన వాక్యాన్ని ధ్యానించండి. సో ఈరోజు నీవు ఆలోచన చేస్తే, నాకు కూడా చాలా ఆలోచనలు వస్తాయి, ఇట్లయితే బాగుంటుంది, అట్లయితే బాగుంటుంది. అప్పుడు మళ్ళీ అంటే చెంపలు కొట్టుకుంటున్నానని కాదు, ఏదో ఆచారంతో చెప్పేమాట. అలా నన్ను నేను ఏం చేస్తూ ఉంటాను, దేవుని సన్నిధిలో అప్పగించుకుంటూ ఉంటా. బుద్ధి తక్కువ ఆలోచనలు నాకు వస్తున్నాయి ప్రభువా, నీ చిత్తమే నెరవేరును గాక. హల్లెలూయా. ఇటువంటి ఆలోచనలు రాకుండా నా హృదయాన్ని నీ అదుపులో ఉంచమని ప్రభువుని అడుగుతాను. సో మనుషులకు ఆలోచనలు ఏవి మంచివి కాదు, మంచివిలాగా అనిపిస్తాయి. నీకంటే, నీకు ఆలోచనల కంటే శ్రేష్టమైన ఎన్ని, అసలు పోలిక లేనంత రీతిగా అంత ఉన్నతమైన ఆలోచనలు దేవునికి నీ పట్ల కలిగి ఉన్నాడు.
ఆయన కలిగి ఉన్నాడు. ఇంక నీకెందుకు ఇంకా ఆలోచన? అందుకనే చెప్పాడు, ఊరికే ఆలోచనలు చేయొద్దు, చింతించొద్దు, నీ చింత యావత్తు నా మీద వేయమన్నాడు. కానీ ప్రభువుకు మన చింత అప్పగించకుండా మనకు మనమే చింతపడతా, బాధలు పడతా, అన్నీ ఎవరితో ఏం చెప్పుకుంటాం, ఇంకాను ఎన్నిసార్లు అని చెప్తాంలే, మన తప్పదలే అనుకుంటారు చాలామంది. ఏ బాధపడక్కర్లేదు, హృదయపూర్వకంగా దేవునికి అప్పగించుకోండి. ఈ స్థితిలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మీరెవరూ ఉండకూడదు. అంటే బాగానే ఉన్నాను కదా అంటే ఇదే స్థితిలో ఉండాలని కోరుకుంటున్నారా? ఒక సింపుల్ ఆలోచన, సాధారణమైన ఆలోచన. ఏ ఉద్యోగస్తునికైనా ఇంక్రిమెంట్ వస్తుంది, వస్తుందా రాదా? ఏ వ్యాపారస్తుని వ్యాపారమైనా మరొక సంవత్సరం జరిగేటప్పటికి అది వర్ధిల్లాలి, పెరగాలి కదా, దాని టర్న్ ఓవర్ పెరగాలి, నెట్ ప్రాఫిట్ పెరగాలి కదా. విశ్వాస జీవితం మాత్రం అట్లాగే ఉండాలా? ఎక్కడ వేసిన గొంగళ అక్కడ అన్నట్టుగానే. మరలా గుర్తు చేస్తున్నాను, మీ ఆలోచనలు కాదు, నా ఆలోచనలు కాదు, దేవుని ఆలోచనలకు వస్తే ప్రతి యాత్ర సులువు అవుతుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది. ప్రతి దినం దేవుడు ఆశీర్వాదకరంగా చేస్తాడు. ప్రతి దినాన్ని పరలోకంలో ధనాన్ని కూర్చుకునే దినంగా చేస్తాడు దేవుడు. చాలామంది మరి దాన ధర్మాలు చేస్తే పరలోకంలో ధనం వస్తుంది అనుకుంటారు కదా, అటు రాదు. దైవ చిత్తానుసారంగా ప్రతి పని చేయాలి. అది చాలా జాగ్రత్తగా గమనించాలి. ఈ లోకంలో ఉన్నవన్నీ జీరోలే, సున్నాలు కదా. యేసుక్రీస్తు వాటి ముందు నిలబడితే వాటన్నిటికీ వాల్యూ వస్తుంది. నీకున్న వర్చ్యూస్ ఏవైనా సరే, మంచి గుణాలు ఏవైనా సరే, యేసుక్రీస్తు లేకపోతే అవన్నీ సున్నాలే. కనుక వాటన్నిటి ముందును నువ్వు యేసుక్రీస్తును పెట్టుకుంటే అవన్నీ కూడా విలువ పొందుతాయి. కనుక ఎక్కడ నీవు యేసుక్రీస్తుని పెట్టుకోవట్లేదో, ఎక్కడ యేసుక్రీస్తుకు స్థానం ఇవ్వకుండా నువ్వు గొప్పవాడిని అనుకుని వెళ్ళిపోతున్నావో అవన్నీ సున్నాలుగానే మిగిలిపోతాయి. కనుక ఇప్పుడైనా ఒక నిర్ణయం తీసుకుని, ప్రభువా నేను నీ సన్నిధిలో ఉన్నాను, నీ కృపా సింహాసనం దగ్గరకు వచ్చాను, I'm at the throne of grace right now. కనుక నీవు అనారోగ్యంతో వెళ్ళొద్దు, నిరాశతో వెళ్ళొద్దు, భయంతో వెళ్ళొద్దు, ఆందోళనతో వెళ్ళొద్దు, అలాగే ఏ దుర్వ్యసనాన్ని ముందుకు తీసుకుని వెళ్ళొద్దు, ఏ చెడుతనాన్ని ముందుకు తీసుకుని వెళ్ళొద్దు, ఏ కుళ్ళు కంపు ఏమంటాం దురాశ, లేకపోతే ఇలాంటివన్నీ మార్కు సువార్త ఏడో అధ్యాయంలో ఉన్న మాటలు, అవేవి ముందుకు వెళ్ళడానికి వీల్లేదు. శరీర కార్యాలు ముందుకు వెళ్ళడానికి వీల్లేదు.
అలాగే స్వనీతి స్వజ్ఞానం వెళ్ళడానికి వీల్లేదు. దేవుని నీతి మనకు కాపుదలగా ఉండాలి. దేవుని చిత్తానుసారమైన ఆలోచనలతో ప్రభువా నీ మాట చొప్పున నేను ప్రతి అడుగు వేయాలని ప్రతిదినం వేకువన లేచి ప్రభువుకు అప్పగించుకున్నప్పుడు అద్భుతమైన కార్యాలు నీ జీవితంలో ఒకసారి కాదు, అవి జరుగుతూనే ఉంటాయి. ఆశ్చర్యాలు జరుగుతూనే ఉంటాయి, అద్భుతాలు జరుగుతూనే ఉంటాయి. సమస్త జనముల కంటే నీవు అలా లిఫ్ట్ చేయడు, గాలిపటం ఎగిరినట్టు కాదు, ఎక్కడ పడిపోతుంది కదా. You keep on growing. నీవు నెమ్మది నెమ్మదిగా విస్తరిస్తా పెరుగుతూ ఉంటావు. నీ అనారోగ్యాలు తొలగిపోతాయి, రోగాలు, బాధలు, కష్టాలన్నీ వెళ్ళిపోతాయి. నీ జీవితం చాలా ఆశీర్వాదకరంగా ఉంది. అనేకులు నిన్ను చూసిన వారు, ఏంటి ఒకప్పుడు ఇలా ఉన్నాడు, ఇప్పుడు ఇలా అయిపోయాడు, ఎలా సాధ్యమైంది, నేను నీతో కూడా వస్తానని నీ చేయి పట్టుకుని వస్తాడు, నీ చెంగు పట్టుకొస్తాడు. అట్టి కృపలోనికి నడిపించమని మనందరం ప్రార్థన చేద్దాం. ప్రభు వైపు చూద్దాం. ఈ నూతన సంవత్సరంలో నీవు పాత స్వభావంతో వెళ్ళడం దేవునికి ఎంత మాత్రం ఇష్టం లేదు. ఆయన అట్టి రీతిగా రమ్మని కోరుకోవట్లేదు. అట్టి సంవత్సరాన్ని దేవుడు నీకు ఇవ్వట్లేదు. ఆశీర్వాదకరమైన సంవత్సరం, విజయవంతమైన సంవత్సరం, సమృద్ధినిచ్చే సంవత్సరం, ఆరోగ్యవంతమైన సంవత్సరం. దేవుని సన్నిధిలో గడపండి. దేవుడు అద్భుతాలు జరిగిస్తాడు, ఆశ్చర్యాలు జరిగిస్తాడు. చాలా ఆలోచనలతో నేను నీరసించిపోయాను ప్రభువా, చాలా బలహీనైపోయాను కదా నాయన, నా ఆలోచనలన్నింటినీ కొట్టివేసి నీ సంపూర్ణమైన చిత్తాన్ని నెరవేర్చడానికి నాకు సహాయం చేయి. నా సొంత జ్ఞానంతో ఏం చేయలేను, సొంత తెలివితేటలతో ఏం చేయలేను. నాకు పరిశుద్ధాత్మనిచ్చే సెల్ఫ్ కంట్రోల్, నీ ఇంద్రియ నిగ్రహాన్ని ఇవ్వు కదా. మనకది సాధ్యం కాదు. దేవుడు మనకు పిరికితనము గల ఆత్మని ఇయ్యలేదు, కానీ శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనిచ్చెను. He has not given us the spirit of fear, but he has given us the power, love and self control. అటువంటి ఆత్మకార్యం నీ జీవితంలో జరగాలని నీవు హృదయపూర్వకంగా ప్రభువుకు అప్పగించుకోవాలని నేను ప్రేమతో జ్ఞాపకం చేస్తున్నాను. చాలామందికి ఇంకా దైవ సంబంధమైన క్రమం ఇంకా రాలేదు. And you are losing lot of blessings. ఆశీర్వాదాల్లో ఉన్నాం అనుకుంటున్నారు, కానీ ఇంకా గొప్ప ఆశీర్వాదాలు ఇవ్వాలనే దేవుని ప్రణాళిక.
సో మీరందరూ గుర్తు చేసుకోండి, నూతన సంవత్సరంలో అద్భుతాలు జరుగుతాయి, ఆశ్చర్యాలు జరుగుతాయి, కుండలు పగులుతాయి, చూరచూర అయిపోతాయి. దేవుని రాజ్యాన్ని దేవుడు స్థిరపరుస్తాడు, విస్తరింపజేస్తాడు. దుష్టుల, దురాత్మల, దుర్మార్గుల ఆలోచనలు సంపూర్ణంగా నలిఫై అయిపోతాయి, అయి అయిపోతాయి. సో ఒక్కసారి ప్రభువుకు అప్పగించుకోండి. ఈ మాట ప్రార్థన చేయండి. ప్రభువా యేసయ్యా, నీకు వందనాలు, నన్ను పరిశుద్ధపరచు, నా ఆలోచనలు కొట్టివే, నీకు లోబట్టడానికి నేను ఆశపడుతున్నాను. నా వివేకాన్ని, నా తొందరపాటుతనాన్ని, నా స్వనీతి నుండి, నా స్వజ్ఞానం నుంచి విడిపించు. నీ చిత్తాన్ని నెరవేర్చడానికి, నీ కొరకు జీవించటానికి నీ కృపను నాకు అనుగ్రహించు. నీ కృపాసింహాసనం యొద్దకు వచ్చాను. ఇప్పటి వరకు నా జీవితంలో ఎన్నో దినాలు, ఎన్నో సంవత్సరాలు వ్యర్థమైపోయాయి నాయన. ఈ దినమందు, ఈ సమయంలో నూతన సంవత్సరంలో ప్రవేశించడానికి సిద్ధపడుతూ నిన్ను బ్రతిమాలుకుంటున్నాను. నాకు నూతన హృదయం కలుగుచే, నా బ్రతుకును మార్చు, నన్ను పరిశుద్ధపరచు. నీకు నిజమైన సాక్షిగా నిన్ను పోలి జీవించడానికి సహాయం చేయండి. నా ప్రార్థన ఆలకించినందుకు నీకు నిండు హృదయంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. ఆమేన్.